నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల తాజా గణాంకాల ప్రకారం కువైట్లో ప్రస్తుతం 930 ఆపరేటింగ్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. వీటిలో మొత్తం 1,49,120 మంది ప్రవాస కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. పారిశ్రామిక వేదిక నుంచి వచ్చిన డేటా ప్రకారం చిన్న కర్మాగారాలు ఈ రంగంలో ఆధిపత్యం చెలాయిస్తూ ఉన్నాయి. దేశంలోని అన్ని కర్మాగారాలలో 786 సంస్థలు లేదా 84.5% చిన్న కర్మాగారాలు, చిన్న ఫ్యాక్టరీలు ఆధిపత్యం చెలాయిస్తూ ఉన్నాయి. మధ్య తరహా ఫ్యాక్టరీలు 8.6% ప్రాతినిధ్యం వహిస్తూ ఉండగా మిగిలిన 6.8% 64 పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి, పెట్టుబడి పరంగా పెద్ద ఫ్యాక్టరీలు 77.1% వద్ద సింహభాగాన్ని కలిగి ఉన్నాయి. ఇది 1.2 బిలియన్ డాలర్లకు సమానం. అలాగే మీడియం ఫ్యాక్టరీలు మనం చూసుకుంటే 279.19 మిలియన్ డాలర్లుగా 16.8% వాటాను కలిగి ఉండగా, చిన్న ఫ్యాక్టరీలు 98.49 మిలియన్ల డాలర్లు లేదా మొత్తం పెట్టుబడిలో 5.9% ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాయని చెప్పేసి, కార్మిక శక్తి కూడా అదే విధంగా ఉంది. చిన్న ఫ్యాక్టరీలలో కార్యకలాపాలలో కేంద్రీకృతమై ఉంది. 1,17,160 మంది ప్రవాస కార్మికులు, మొత్తం 78.5% మంది కార్మికులు చిన్న ఫ్యాక్టరీలలో పనిచేస్తూ ఉన్నారు. పెద్ద ఫ్యాక్టరీలలో 12.2% మంది. అలాగే మధ్యస్థ ఫ్యాక్టరీలలో మనం చూసుకుంటే మీడియం ఫ్యాక్టరీలలో 9.2% మంది పనిచేస్తూ ఉన్నారు. అంటే చిన్న ఫ్యాక్టరీలే మనం చూసుకుంటే ప్రవాసులకు ఎక్కువగా ఉపాధిని కల్పిస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.